హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Bharathi Daggupati. బీరకాయ పాలు కర్రీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ టేస్ట్ బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసి అవి కూడా కొంచెం మెత్తబడ్డ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి, 2 టమోటాలు బాగా సన్నగా కట్ చేసి పెట్టేసుకొని అవి కూడా మగ్గిన తర్వాత పీల్స్ తీసి సన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని వేసి కొంచెం ఉప్పు, కారము, పసుపు వేసి బాగా కలుపుకొని కొంచెం వాటర్ పోసి బాగా ఉడికించుకోండి. టేస్ట్ అయితే బాగుంటుందండి. బాగా ఉడికిన తర్వాత అందులో కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, కావాలంటే కూరల్లో కారం యాడ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు. బాగా చిక్కబడ్డ తర్వాత పాలు పోసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవటమే, అంతే అండి. సింపుల్గా బీరకాయ పాలు కర్రీ రెడీ. చపాతీలోకి, రైస్లోకి బాగుంటుంది. Thank you for watching. Please support my channel, subscribe.